శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిచేయి.
పేర్ని నాని ఒక మీటింగ్లో మీరు చూ మీరు చూశారు కదా వీడియో, ఏం మాట్లాడాడో, రప్ప రప్ప నరికేయండి అని మాట్లాడుతున్నాడు. యాక్చువల్గా ఇంకా నాలుగేళ్ళు ఉంది వాళ్ళు పవర్లో ఉన్నోళ్ళు. ఒక అతడు సినిమాలో అనుకుంటా ఒక డైలాగ్ ఉంటుంది, మనం పవర్లో నీళ్ళ లేని వాళ్ళమే రెండు వేలు పెట్టి కొంటే పవర్లు ఉన్నోడు ఎంత పెట్టి కొడతాడు కొంటాడు అని అడుగుతాడు. అట్లా వీళ్ళు పవర్లో లేకుంటేనే పవర్లు ఉన్న వాళ్ళను రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్ట్? అసలు రాజకీయ నాయకులకి ఈ భాష మంచిది కాదు. ఎందుకంటే కార్యకర్తల్లో ఉత్తేజం నింపడానికి ఇలాంటి భాష అవసరం లేదు. ఇంకా ఎన్నో చెప్పొచ్చు, మనం చేసే పనుల గురించి, మంచి పనుల గురించి చెప్పొచ్చు. కానీ మనం పవర్లోకి వచ్చినాక మనం నరికేద్దాం, చంపేద్దాం అని మాట్లాడితే వాళ్ళు పవర్లో ఉన్న వాళ్ళు ఇంకేం చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు కదా. ఎప్పుడైనా సరే ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం రాజకీయాలలో మంచిది కాదు. పేర్ని నాని గారు లాంటి సీనియర్ నాయ రాజకీయ నాయకులు అలా కార్యకర్తలను రెచ్చగొట్టడము అది భావ్యం కాదు. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం ఏమన్నా పాకిస్తాన్లో ఉన్నామా? పాకిస్తాన్లో అలాంటివి చెల్లుతాయి, ఎందుకంటే ఆడ ప్రజాస్వామ్యం ఉండదు, ఎవడు బలవంతుడో వాడు బలహీనుని కొట్టి సంపాదించుకుంటాడు. కానీ మన దేశం అట్లా కాదు కదా, మనకు రాజ్యాంగం ఉంది, మనం రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేస్తాము, రాజ్యాంగాన్ని గౌరవించాలి. వాళ్ళు తప్పు చేశారని చెప్పి మీరు కూడా తప్పు చేయమని మీ కార్యకర్తలకు రెచ్చగొట్టడము కరెక్ట్ కాదు. ఇలా అయితే మీకు చాలా గడ్డు పరిస్థితి వస్తుంది. ఇంకా నాలుగు సంవత్సరాలు వాళ్ళు అధికార పక్షంలో ఉంటారు, మీరేమో ప్రతిపక్షంలో ఉంటారు. చూసుకొని మాట్లాడాలా అని కాదు, ఎక్కడైనా సరే ఈ భాష మంచిది కాదు. ఈ భాషకు మరి ఎందుకు మీరు మీ కార్యకర్తలు అంత రెచ్చిపోతున్నారో నాకు తెలియదు, కానీ ఈ భాష మాత్రం ఎప్పటికీ ముప్పే మీకు.